జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాల్లో చేసిన అప్పులు దాదాపు సెవెంటీ పర్సెంట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పద్దెనిమిది నెలల కాలంలోనే చేశారు అని విపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకోని పత్రికలు ప్రతిరోజు లెక్కలతో సహా రాసుకుంటూ వస్తున్నారు. ఎక్కడి నుంచి ఎంత అప్పు చేశారు, ఏ రోజు చేశారు, డేట్లతో సహా. దీని మీద అధికార పార్టీ నుంచి కనీసం కూడా స్పందన కూడా ఉండడం లేదు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన అప్పులతో రాష్ట్రం నాశనం అయిపోతుంది, శ్రీలంక పాకిస్తాన్ అయిపోతుంది అని చెప్పి చెబుతూ వచ్చారు. తీవ్ర విమర్శలు చేశారు. ఇప్పుడేమో ఒకటిన్నర సంవత్సరం తిరగకముందు అందులో సెవెంటీ పర్సెంట్ చేశారు. అయితే ఈ క్రమంలో చంద్రబాబు గారి సర్కారుకి పదే పదే ఎదురవుతున్న ప్రశ్నలు ఏంటి అంటే, అసలు అప్పు ఏం చేశారు, అంత అప్పు ఏం చేశారు అని. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలక నేత బొత్స సత్యనారాయణ గారు తాను ఒక కీలక పాయింట్ రైజ్ చేశారు. మేము అప్పులు చేసినప్పుడు అంతగానం గగ్గోలు పెట్టారు, మేము చేసిన అప్పులో ప్రతి రూపాయికి మేము లెక్కలు చెప్పాం, ఖర్చులు చెప్పాం. మేము చేసిన అప్పుతో మెడికల్ కాలేజీల దగ్గర నుంచి, సచివాలయాల దగ్గర నుంచి, ఆర్బీకేల దగ్గర నుంచి, పోర్టుల దగ్గర నుంచి, ఫిషింగ్ హార్బర్ల దగ్గర నుంచి, నాడు నేడు కింద స్కూళ్ళు, ఆసుపత్రుల రూపురేఖలు మార్చడం దగ్గర నుంచి, ప్రజలకు ఆర్థిక సహకారం అందించి వాళ్ళకి ఆర్థిక సాయం చేసి అది మళ్ళీ వ్యవస్థలకు తిరిగి వచ్చే విధంగా ప్రతి దగ్గర కూడా మేము ప్రతి రూపాయి ఏ విధంగా ఖర్చు పెట్టామో చూపెట్టాం, చేసాం. కానీ మీరేం చేశారు? మీరు చేసిన అప్పు ఒక్క రూపాయికి లెక్కలు చెప్పడం లేదు. రెండు లక్షల అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క పింఛను కూడా కొత్తది ఇవ్వలేదు. ఇంట్రెస్టింగ్. ఇంత అప్పు చేశారు, ఒక్క పింఛను కూడా కొత్తది ఇవ్వలేదు. ఏ ఒక్కదానికి కూడా మీరు కొత్త పథకాలు కానీ దానికోసం ఖర్చు పెట్టింది కానీ ఏమీ లేదు. మరి ఇంత అప్పు చేసి ఏం చేస్తున్నారు? ఆ లెక్కలు ప్రజలకు చెప్పండి, పారదర్శకమైన పరిపాలన అందించండి అని. అసలు పద్దెనిమిది నెలల కాలంలో ఒక్క పింఛను కూడా కొత్తది ఇవ్వలే, ఉన్నవే తీసేస్తున్నారు అని విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడేమో ఒక్క పింఛను కూడా కొత్తది ఇవ్వ ఇవ్వలేదు, నిజమేగా. మరి అప్పు ఏం చేస్తున్నారు అన్నది బొత్స సత్యనారాయణ గారి ప్రశ్న. కనీసం లెక్కలు బయటకు చెప్పి పారదర్శకత మెయింటైన్ చేయడం లేదు, ప్రభుత్వం ఒక అకౌంటబిలిటీ కూడా మెయింటైన్ చేయడం లేదు అని బొత్స సత్యనారాయణ గారు అయితే విమర్శలు చేశారు.